హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి office purpose కానీ లేదా సిక్స్టీన్ ఇయర్స్ నుంచి పిల్లలు షార్ట్ కుర్తీలు వేస్తారు కదా జీన్స్ మీదకి, అవి ఎలా కుట్టాలి అనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెట్టాను. వీడియో చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome back to my channel Sowjanyagopi vlogs. నేను దీనికోసం అని చెప్పి కస్టమరు ఒక వన్ మీటర్ కంటే takkuva cloth తెచ్చి ఇచ్చారు. అయితే దాన్ని నాలుగు మడతలు వేసుకున్నాను. నాలుగు మడతలు వేసి ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్గా దీన్ని షోల్డర్ దగ్గర ఒక ఒక మార్క్ వేసుకున్నాను, లైన్ వేసుకున్నాను అడ్డంగా. ఇప్పుడు పొడుగు తీసుకోవాలి. మ్యాక్సిమం థర్టీన్ నుంచి ఫోర్టీన్ లేదా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ వరకు వస్తుంది. ఈ అమ్మాయికి ఫోర్టీన్ ఉంది. అటు ఇటు ఖర్చులకు పోను మనం కుట్టుకోవాలి కదా ఖర్చులకి, ఆ ఖర్చులు పోను ఫోర్టీన్ పెట్టుకోవాలి. ఆ ఫోర్టీన్ నుంచి డౌన్కి ఇంకొక six seven inches umbrella cut cut చేసాం కదా, ఈ ప్యాటర్న్ చెప్పారు. ఈ కింద అంబ్రెల్లా ఉంది కదా దాని గురించి, దాన్ని కూడా కలుపుకొని మనం ఫుల్ లెంత్ తీసుకోవాలి. చూడండి, ఫుల్ లెంత్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్ నెక్ మార్కింగ్ వేస్తున్నాను. నెక్ తర్వాత షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ నుంచి డౌన్కి ఆర్మ్ హోల్ తీసుకోవాలి, అంటే చంక తీసుకోవాలన్నమాట. నేను నెక్ కోసం అయితే రెండున్నర తీసుకున్నాను, పొడుగొచ్చి ఫోర్టీన్ తీసుకున్నా. ఇది చెస్ట్ లైన్ వేస్తున్నాను, చెస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ హోల్ ఎంత ఉందని చూసుకున్నాను. ఎక్సెస్ అండి ఇది. మనం మామూలుగా ఎస్, ఎక్సెల్, ఎక్సెస్ అట్లా చూ ఎల్ సైజులు చూసుకుంటాం కదా, అలా ఇది ఎక్సెస్ అనమాట. ఆర్మ్ హోలు ఎంత ఉందో మార్క్ వేసుకున్నా. కింద డౌన్ వేస్ట్ లైన్ వచ్చేసి దీనికైతే హిప్ ఉండదండి, వేస్ట్ లైనే ఉంటుంది. మన హిప్ వచ్చేసి అంబ్రెల్లా కట్ పెడతాం కాబట్టి అది ఎంత టైట్ కావాలో అంత పెట్టడానికి వీలుండదు. అంబ్రెల్లా కట్ కొంచెం లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హిప్ అవాయిడ్ చేయొచ్చు. ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకుంటున్నాను. కొంచెం షోల్డర్ దగ్గర డౌన్ చేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి చంక వైపు డౌన్ చేసుకోవాలి ఒక పావు ఇంచు. చూసారా, చెస్ట్ పార్ట్ నుంచి వేస్ట్ పార్ట్ వరకు ఒక లైన్ వేసేసుకున్నాను. ఈ లైన్ మీద కుట్టు వస్తుంది. ఒకసారి రౌండ్ తీసేసుకొని ఎక్స్ట్రా మార్క్ ఖర్చు కావాలి కదా, ఆ ఎక్స్ట్రా లైన్ రెండో లైను ఖర్చు కోసం అనమాట. ఆర్మ్ హోల్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి మనం ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి.
మనం రెండు రెండు ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ తీసేసుకొని ఫ్రంట్ సైడు లోతు తీసుకోవాలి. చంక ముందు భాగం ఎప్పుడైనా లోతు తీసుకోవాలి. నెక్ మార్కింగ్ వేస్తున్నాను. కస్టమర్ వీ నెక్ అడిగారు, వీ నెక్ పెడుతున్నా. బ్యాక్ వచ్చి స్క్వేర్ అడిగారు. అయిపోయింది, కటింగ్ చేసుకుందాం. నేను ఏది కుట్టినా కూడా ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాను. రెడీమేడ్ వాటికైతే ఒక వన్ ఇంచ్ కూడా ఉండదు ఖర్చు. మనం ఇలా కుట్టించుకున్నామంటే, అంటే మేము కుట్టిన వాళ్ళము కాస్ట్ ఎక్కువ తీసుకుంటాం కదా, ఎందుకంటే మేము అన్నీ చూసుకుంటాం అన్నమాట. ఫ్యూచర్లో కొంచెం టైట్ అయినా లూజ్ అయినా విప్పుకోవడానికి వీలుగా కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకుంటాము, కుట్టులు కూడా మంచిగా వేస్తాము. అందుకని బొటిక్ దగ్గర కాస్ట్ ఎక్కువ ఉంటుంది. రెడీమేడ్ వాడు ఖర్చు ఎక్కువ పెట్టడు కదా, గమనించండి ఒకసారి. అందుకే మా దగ్గర స్టిచ్చింగ్ కానీ ఏదైనా డిజైన్ వేస్తే కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డౌన్ పార్ట్ కోసం ఆ ఫోర్టీన్ నుంచి కిందికి మనకి అంబ్రెల్లా కట్ కావాలి కదా, ఉన్న మీటర్ కంటే కొంచెం తక్కువ ఉంది క్లాత్, నైంటీ సెంటీమీటర్ ఉంది. దాన్నే పై పార్ట్కి హ్యాండ్స్కి కింద అంబ్రెల్లా కట్ కోసం తీసుకుంటున్నాను. అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని తీసుకుంటున్నాను అనమాట. చూడండి, నడుం దగ్గర నాలుగు మడతల మీద ఉంది కదా అది పై పార్ట్. వేస్ట్ లైన్ వచ్చి థర్టీ ఫోర్ ఉంది, అంటే థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఉంది. ఆ థర్టీ ఫోర్ని నాలుగో వంతు తీసుకొని పై పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి కూడా ఆ థర్టీ ఫోర్లో నాలుగో వంతు తీసుకోవాలన్నమాట. చూడండి, ఎనిమిది పావు వస్తుంది, నాలుగో వంతు థర్టీ ఫోర్లో. నేను ఎంత పెట్టాను ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చులు కావాలి కదా. దాని హైట్ని ప్లస్ నడుము కొలతని తీసుకొని నేను మార్క్ వేసేసి కట్ చేస్తున్నాను. మనం ఏది కుట్టినా కూడా మనం కుట్టడానికి లోపలికి ఒక పావించి పోతుంది, అది వదులుకొని మనం కరెక్ట్ మార్కింగ్ తీసుకోవాలి. మనం ఎక్స్ట్రా తీసుకున్నది కౌంట్ చేయకూడదు. కట్ చేసుకుందాము. దీనిలోనే మళ్ళీ జాయింట్ పడుతుంది, దానికి కూడా జాయింట్ వేయటానికి కొంచెం పీస్ తీసుకున్నాను అనమాట ఎక్స్ట్రా.
చూసారుగా, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ పై పార్ట్ ఏదైతే ఉందో దానికి మనకి సెంటర్లో ఇలా పెట్టిన దగ్గర డాట్స్ కావాలి. ఆ డాట్స్ తీసేసి కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, మనం ఖర్చు తీయాలి, డాట్స్ వేయాలి, కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతేనండి, నేర్చుకోవాలనుకుంటే చాలా ఈజీ టైలరింగ్ అనేది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఓపిక ఉండాలి. కటింగ్ అయిపోయింది. పైపాటు అంబ్రెల్లా పాటు తీసేయంగా మిగిలిన పీసులు ఇవి. వీటిలోనే నెక్కులకి మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఉంది కదా, వాటికి ఒక పీస్, రెండు పీసులు కావాలి. ప్లస్ హ్యాండ్స్ కోసం ఇంకొక పీస్ కావాలి. దీనిలోనే తీయాలన్నమాట. స్టార్ట్ చేసేసుకుందామా? ఈ రెండు పీసులు జాయిన్ చేసి వీ నెక్ కావాలి కదా, వీ నెక్కి నేను ఫీజింగ్ తీసుకున్నాను. నెక్కి ఈ ఫీజింగ్ అనేది వేస్తే చాలా స్టిఫ్గా ఉంటుంది నెక్.
ఫీజింగ్ వేసింది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాము. చూడండి, నెక్ ఇలా కట్ చేసేసుకొని వీ నెక్, వి అంటే డైరెక్ట్ వి తీయకూడదు, కొంచెం బెండ్ రావాలి వీ నెక్, లేదంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట నెక్ వేసుకున్నప్పుడు వీ నెక్. ఇప్పుడు కట్ చేసుకున్న ఫీజింగ్ దాన్ని ఈ నెక్ మీద పెట్టి కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు కింద డాట్స్ వేస్తున్నాను, నడుం దగ్గర డాట్స్ వేస్తున్నాను. డాట్స్ వేసి ఫ్రంట్ నెక్ అయిపోయింది, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్, ఇది స్క్వేర్ నెక్ చెప్పారు, front V neck, back square neck, square cut చేసుకుంటున్నా. చూసారా, మనకి ఫీజింగ్ అనేది ఫ్రంట్ ఒకటే వేసుకుంటే చాలు, బ్యాక్ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని లోపలికి మర్చుకుంటూ నాలుగు మూలల కుట్టు వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి.
దీనిపైన కూడా ఒక కుట్టు వేసుకున్నామంటే చూడండి, నాలుగు మూలలు వచ్చిన దగ్గర సూది దించి క్లాత్ని అటు జరపాలి, పక్కకు జరపాలి. లేదంటే లోపలికి మడిచేటప్పుడు అది లోపలికి ఫోల్డ్ అవుతుంది, లైనింగ్ పైకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. స్క్వేర్ నెక్ కుట్టేటప్పుడు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అవి పాటిస్తే నెక్ చాలా నీట్గా వస్తుంది. రెండు వైపులా నెక్ అయితే వేసేసాము. ఇప్పుడు జాయింట్ చేద్దాం. షోల్డర్స్ జాయింట్ అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి మనకి చేతులు కావాలి. చూసారా, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, నెక్ ఇలా లాక్ అయితే బాగుంటుంది, షోల్డర్ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. అలా లోపలికి ఫోల్డ్ అయిపోతే క్లాత్. దీని మీదంగా ఒక కుట్టు వేసేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
మనకు మిగిలిన ఇంతే క్లాత్, దీనిలోనే రెండు చేతులు తీసుకోవాలి. ఆ చేతులకు కూడా కొంచెం జాయింట్ పడింది, వాటిని కూడా అక్కడక్కడ అతుకులు వేసుకుంటూ కుట్టాల్సి వచ్చిందనమాట. మొత్తం కంప్లీట్ అయ్యి హ్యాండ్స్ వేసిన తర్వాత కస్టమర్ వచ్చి చూసి నాకు హ్యాండ్స్ అయితే బాగాలేదు, వీటిని స్లీవ్లెస్ చేయండి అన్నారు. మళ్ళీ స్లీవ్లెస్ చేయాల్సి వచ్చింది. ఇంత కష్టపడి కుట్టి కస్టమర్కి నచ్చకపోతే మనం దాన్ని మళ్ళీ కుట్టడం ఒక ఎత్తు, మళ్ళీ దాన్ని రీమోల్డ్ చేయడం ఒక ఎత్తు అనమాట. అంతా టాస్కే టైలరింగ్లో, అన్నీ నేర్చుకోవాలి. అంత చిన్న క్లాత్లో రెండు చేతులు తీసేసాను. మన ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉందో లేదో మళ్ళీ చేతులకు చూసుకుంటున్నాను. మనం బాడీకి చూసుకోవాలి, హ్యాండ్స్కి చూసుకోవాలన్నమాట. ఎక్కడికైతే చంక రౌండ్ వచ్చిందో అక్కడ చిన్న టక్స్ పెట్టుకోండి గుర్తు కోసం. మన ఈ బాడీకి ఉన్న టక్స్ ఈ హ్యాండ్స్కి ఉన్న టక్స్ మ్యాచ్ అవ్వాలన్నమాట మనం కుట్టేటప్పుడు. చూసారా, ఇక్కడైనా జాయింట్ వచ్చింది, ఆ జాయింట్ వేసుకుంటున్నాను. రెండు చేతులకి వచ్చింది చూసారుగా. ఇలా చిన్న చిన్న ముక్కలన్నీ అతుకులు వేసుకుంటూ చేతులంతా కుట్టిన తర్వాత మళ్ళీ విప్పించారు కస్టమరు. ఈ కట్ చేసుకున్న చేతులకు కూడా ముందు వైపు లోతు తీస్తున్నాను. కంపల్సరీ లోతు తీసుకోవాలి. ఫ్రంట్కి కూడా లోతు తీస్తున్నాను. ఎక్స్ట్రాలు ఉంటే ఇలా కట్ చేసేసుకొని చేతులు కింద ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత మనం బాడీకి అటాచ్ చేసుకోవాలి.
సైడ్కి అయితే జాయింట్ వేసేస్తున్నా. ఈ కట్ చేసుకున్న అంబ్రెల్లా ఏదైతే ఉందో దాన్ని కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఒక సైడ్ కుట్టేసుకొని తర్వాత కిందంతా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి waist line thirty four plus అటు ఇటు కలిపి ఒక one and half inch one and half inch extra cloth పెట్టుకున్నాం కదా లోపల ఖర్చులకి, మొత్తం కలిపి థర్టీ సిక్స్ వచ్చిందో లేదో చూసుకోవాలి. మనకి థర్టీ ఫోరే నడుము కొలత రావాలన్నమాట, వేస్ట్ లైన్ కొలత రావాలన్నమాట. నేను చెక్ చేసుకుంటున్నా మళ్ళీ ఒకసారి థర్టీ ఫోర్ ఉందా లేదా అని చెప్పి రెండు వైపులా కుట్టేసుకున్నాను. సైడ్ జాయింట్లు రెండు వైపులు వేసేసి కరెక్ట్గా థర్టీ ఫోర్ ఉండేటట్టు కుట్టేసుకోవాలి. ఆ అంబ్రెల్లాది కూడా అలాగే థర్టీ ఫోర్ ఉండేటట్టు కుట్టుకోవాలి. అంటే ఎనిమిది పావు ఎనిమిది పావు ఎనిమిది పావు నాలుగు సార్లు కౌంట్ చేసుకొని థర్టీ ఫోర్ వచ్చే వరకు కౌంట్ చేసుకోవాలి. అది అసలు ఎక్స్ట్రా ఖర్చులకు కావాలి కదా.
అలా మెజర్ చేసుకుంటూ రౌండ్ కుట్టేసుకోవాలన్నమాట. అంతేనండి, అయిపోయింది short kurti. మనం కుట్టి చూపించడం ఈజీనే, కానీ కుట్టడం అనేది చాలా కష్టం. మీకు గనక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. అలాగే మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఎలా ఉందనేది చూసేద్దాం. ఓకే అండి, ఎలా ఉంది టాపు? మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.